మామూలుగా సర్కార్ స్కూళ్ళు కాలేజీలలో కొలువు చేసే పంతులకు లంచాలు తీసుకునే ఛాన్స్ ఉండదు. ఏమున్నా పిల్లలకు చదువు చెప్పాలి, డ్యూటీ చేసుకోవాలి, నెల రాగానే జీతం ఎత్తాలి, గింతే ఉంటుంది కదా. కానీ రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదువా, గిసొంటి సార్లు తలుచుకుంటే లంచాలకు కరువా అన్నట్టు సర్కారు బడిలో కూడా లంచాలు తీసుకోవచ్చు అని చూపించిండోళ్ళ గీ హెడ్ మాస్టర్ సారు.
ఏమో అనుకున్నాం కానీ లంచాలు తీసుకున్నట్లు అన్ని శాఖల కంటే చాలా వెనుకబడ్డ విద్యాశాఖను ముందు వరుసలకు తెచ్చేందుకు తనలాడేటోళ్ళు పెరిగిపోతున్నారు ఈ నడుము. ఇగో భద్రాద్రి కొత్తగూడెం పట్టణంలో ఉన్న కూలీ లైన్ పెద్దబాయిలే హెడ్ మాస్టర్ లెక్క నౌకరీ చేస్తున్న ఈ రవీంద్ర సార్ కూడా శాయశక్తుల కృషి చేస్తున్నట్టుండు. కానీ ఈ ఏసీ బోలకే ఆ మ్యాటర్ అస్సలు అర్థమైతలేదు. లంచం తీసుకుంటే పట్టుబడ్డాడు అని చేతులు కడిగిచ్చి సీసాలల్లో ఆ కడిగిన గులాబీ నీళ్ళ నింపి ముంగట గుండగా నోట్లు వేర్చి దొంగను కూసబెట్టినట్టు ఎట్ట కూసబెట్టరో చూడు. అసలు ముచ్చట ఏంటంటే బల్లె పిల్లగాళ్లకు కరాటే నేర్పియమని కరాటే మాస్టర్ను పెట్టినట. ఇక కరాటే నేర్పుడు అయిపోయింది. ఇక మొదలు ఒప్పుకున్నట్టు నేర్పిన కరాటే కోచ్కు ఇస్తానన్న పైసలు ఇయ్యమంటే కరాటే క్లాసులు నేర్పినందుకు ముప్పై వేలు మంజూరైనాయి. మరి పిల్లగాళ్ళైతే నేర్చుకున్నారు, నువ్వు నేర్పినావు, పైసలు తీసుకుపోతావు, మరి ఇలా నాకేటి అని మడత పెట్టినట గీసారు. ముప్పై వేలు వచ్చినాయి కదా, అందులో నాకు ఇరవై నీకు పది అని ఫిక్స్ చేసిండట. ఓసినీ అన్యాయం కాలవాడా, సగం సగం అన్న అనాలి కదా, కష్టం నాది సొమ్ము నీకా అని ఆయంత ఏసీ బోల కంప్లైంట్ ఇచ్చిండట కరాటే నేర్పిన ఆ మాస్టరు. అగో అది మ్యాటరు. అతికాశ కొంపక్ షేట్ అన్నట్టు అయింది. పాపం విద్యాశాఖలో రెగ్యులర్గా లంచాలు దొరికే ఛాన్స్ ఉండదు కదా, ఇక వచ్చినప్పుడే కరగనాకుదామని చూసినట్టుండే హెచ్ఎం సారు. అసలుకే ఏసరు పెట్టుకొని పరువు గంగలు కలుపుకుండి ఇట్లా.